హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు కొవ్వూరు బ్రిడ్జి ఉన్నామండి. చూడండి ఫ్రెండ్స్, ఈ లొకేషన్ ఎంత బాగుందో, ప్లే ఓవరు. ఇలా విజయవాడ షార్ట్ కట్ వేసారండి ఇది. చూడండి ఫ్రెండ్స్ లొకేషన్. వాటర్ లేదండి, వాటర్ తక్కువ ఉంది, ఎండాకాలం కదండి, వాటర్ లేదు. అలాగే మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్, మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి ఫ్రెండ్స్. మొన్న ఈ మధ్యలో బ్రిడ్జి రై అటుపక్క బ్రిడ్జి కొంచెం డౌన్ అయిందని ఆపేశారండి, మళ్ళీ వదిలేశారు. రావులపాలెంకి ఇలాగా ఈ కొవ్వూరు బ్రిడ్జికి ముప్పై ఐదు కిలోమీటర్ల డిఫరెన్స్ వస్తుందండి. షార్ట్ కట్ ఇలాగా విజయవాడకి.
Oh no.
Route కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి రూటు.